ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. తమిళనాడులో అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకునే సమయంలో మీ ఇంట్లో మదురయ్యా చిదంబరమా అని ప్రశ్నించుకుంటారు. ఎందుకంటే మదురైలో మీనాక్షి పాలన, చిదంబరంలో పరమశివుడి పాలన. ఇంట్లో ఎవరి మాట చెల్లుబాటు అవుతుంది అని తెలుసుకునేందుకు ఇలా పరోక్షంగా అడుగుతూ ఉంటారు. అందరి గృహాలు తిరుచెంగోడు వలె ఉంటే బాగుంటుంది అని అందరి అభిప్రాయం. అంటే పురుషుడు అర్ధభాగం, స్త్రీ అర్ధభాగం రెండూ కలిసి అర్ధనారీశ్వర తత్వం అని లోకానికి తెలిసేటట్టుగా అర్ధనారీశ్వర రూపం ధరించి పరమేశ్వరుడు తిరుచెంగోడు అనే ఊర్లో దర్శనమిస్తాడు. సముద్ర మట్టానికి సుమారు 1900 అడుగుల ఎత్తులో ఉన్న కొండ. ఆ కొండవారగా ఉండే ఈ ఊరిలో ప్రసిద్ధి చెందిన శివాలయం ఒకటి ఉంది. తిరుచెంగోడు శ్రీ అర్ధనారీశ్వర మూల విగ్రహం తెల్ల పాషాణంతో చెయ్యబడి ఉంది. ఆ విగ్రహం కింద ఎప్పుడూ జలం ఊరుతూ ఉంటుంది. ఈ జలాన్ని తీర్థప్రసాదంగా భక్తులకు ఇస్తూ ఉంటారు. దీపావళికి వచ్చే కేదార గౌరీ వ్రతానికి అర్ధనారీశ్వరుడికి సంబంధం ఉంది. ఆశ్వయుజ బహుళ చతుర్దశి నాడు పార్వతీదేవిని పూజించి నోము నోచి పెండ్లి కాని వారికి మంచి భర్త, పెళ్ళైన వారికి సుఖదాంపత్యం, సిరి సంపదలు లభించడానికే ఈ కేదార గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. మొట్టమొదటిగా ఈ వ్రతాన్ని ఆచరించింది పార్వతీదేవియే. బృంగి మహర్షి మహాదేవునికి తప్ప వేరొక దైవాన్ని పూజించడు. ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు పక్కపక్కనే కూర్చుని ఉండగా ఈశ్వరుడికి ప్రదక్షిణ చెయ్యాలి అంటే అమ్మవారికి కూడా ప్రదక్షిణ చెయ్యాలి అని బృంగి చూసి చూసి విసిగెత్తి ఒక తుమ్మెద రూపం దాల్చి అమ్మవారికి ఈశ్వరుడికి మధ్యలో దూరి శివుడికి మాత్రమే ప్రదక్షిణ చేసి వచ్చాడు. అది గమనించిన అమ్మవారు ఈశ్వరుడి మీద బృంగి మీద కోపం తెచ్చుకుంది. పార్వతీ పరమేశ్వరులను ఏ శక్తి విడదీయలేదు అనే సత్యాన్ని బృంగికి మరియు లోకానికి తెలియజేయడానికి పార్వతీదేవి భాద్రపద మాస శుక్లపక్ష దశమి నుండి ఆరంభించి ఆశ్వయుజ కృష్ణపక్ష చతుర్దశి దాకా మరకతలింగానికి కేదారగౌరీ నామంతో అర్చించి పూజించింది. పూజా ఫలితంగా పరమేశ్వరుడి వామ భాగంలో స్థానం పొందింది. శ్రీమాత్రే నమః.